ఏం చేస్తలేడు. పింఛన్ ఇయ్యకచ్చిండు. రైతు బంధు నాలుగు ఎకరాల భూమి ఉన్నది నాకు, అది ఒక పైసా పడలేదు.
పైన మోడీ ఉన్నాడు, కింద రేవంత్ రెడ్డి సర్కార్ ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నాడు. మరి ఇప్పుడు కేసీఆర్ని గెలిపించుకోవాలని ఏం చేసుకుంటారు?
కేసీఆర్ గెలిపించుకోవాలంటే అది ఏదైనా చేసుకుంటాం.
మరి అప్పుడు మీరే ఓడగొట్టిల్లు కదా కేసీఆర్ని.
మేము ఎందుకు ఓడగొట్టినాం? జనాలు ఓడగొట్టరి.
రైతు బంధు పడ్డదా?
రైతు బంధు పడలేదు
మరి పడ్డా అని కాంగ్రెస్ నాయకులు అంటారు.
అంటున్నారు కానీ పడలేదు. నాలుగు ఎకరాల భూమికి నాలుగు ఎకరాల పదిహేనుకు పడలేదు.
పింఛన్ వస్తుందా?
పింఛని వస్తున్నది అదే రెండు వేలు.
మీరు ఏ పార్టీకి వేయాలనుకుంటారు?
మేము బీఆర్ఎస్కి వేయాలనుకుంటున్నాం.
అది ఎందుకు?
ఎందుకంటే ఇప్పటిదాకా రే మన కేసీఆర్ గారు చాలా అభివృద్ధిలో చేసిండు. రైతులకు రైతు బంద్ వేసిండు, రైతు బీమా వేసిండు, కరెంట్ ఇచ్చిండు మాకు ట్వంటీ ఫోర్ అవర్స్. ఇప్పుడు ఈ దొంగ వచ్చిన నుంచి కరెంట్ ఇస్తలేడు, నాలుగు గంటలు ఇస్తాడు, ఐదు గంటలు పోతుంది, రైతు బంధు లేదు, చాలా కష్టాలలో ఉండి ఇప్పటికైనా వేసి కారు గుర్తుకు వేసి కొంచెం మీకు గుణపాఠం చెప్దాం అనుకుంటున్నాం రేవంత్ రెడ్డికి. అంత
అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా రైతు బంధు వేసింది కదా,
వేయలేదు తమ్ముడు, వాడు దొంగ ఉత్తగానే ఎవరికి వేసిండు, నలుగురికి వేసిండు, ఐదు మందికి వేయలేదు. అట్లా ఉంది మన ప్రభుత్వం అంతా.
ఏం చేసిండు కేసీఆర్?
మస్తు చేసిండు మాకు. ఇంకా ఇప్పుడు గెలుచుంటే నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నాడు వీడు దొంగ చెప్పి. ఒక్క అదే మా కేసీఆర్ ఇచ్చినే రెండు వేలు ఇస్తాడు. ఈ నెల ఇస్తా, ఆ నెల ఇస్తా, యా నెల లేదు, ఎక్కడ లేదు, అక్కడనే పైసలని అక్కడనే.
రైతు బంధు పడ్డదా?
రైతు బంధు ఎడబడ్డది? మూడు ఎకరాల పది గుంటలు అది అంతకే అయిపోయింది.
మరి వాళ్ళు ఇచ్చిన అంటలో నువ్వు ఎలా అంటావు?
ఎవడంటాడు ఇచ్చాడని మరి చెప్పు, అడుగుమని ఇప్పుడు ఫోన్ చేసి చెప్పు, మేము చెప్తాం.
రేవంత్ రెడ్డి
ఎవడికి ఇచ్చాడు?
రైతులకే.
రైతులకు ఎవడికి ఇచ్చాడా? నా పేరు లేదా? ఇచ్చిన నా డబ్బులు నా నా పేరు రావా? అకౌంట్లో రావా?
ఇప్పుడు పైన మోడీ ఉన్నాడు, కింద రేవంత్ రెడ్డి ఉన్నాడు. కేసీఆర్ గెలిపించుకొని మీరు ఏం చేస్తారు?
మేము ఏమన్నా చేసుకుంటాం. మేము మోడీకి వేయము, కాంగ్రెస్కి వేయము. మేము పా పోనీ రాని టీఆర్ఎస్కి వేస్తాం. మర్ర వచ్చే ఎలక్షన్లో మర్ర కేసీఆర్ని తెచ్చి ముఖ్యమంత్రిని తెచ్చి కూకొని పెడతాం.